హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sandhya. Welcome to my channel Sandhya multiple videos. Me cute little ప్రిన్సెస్కి trendy frock included coat with cut work ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ ఫ్రాక్ వచ్చేసి 5 to 6 years బేబీస్కి కరెక్ట్గా సరిపోద్ది. కస్టమర్ అయితే మనకి సారీ ప్రొవైడ్ చేశారు. ఓల్డ్ సారీని వాళ్ళిద్దరు పాపల కోసం అయితే స్టిచ్చింగ్ కోసం ఇచ్చారు. కటింగ్ అయితే ఎలా చేయాలో చూద్దాం. ఈ కటింగ్ చేయడానికి ఆది ఫ్రాక్ కానీ బేబీ బాడీ లూజ్ హైట్ అనేది తెలిస్తే ఫ్రాక్ అనేది ఈజీగా బిగినర్స్ కూడా కట్ చేయొచ్చు. లైనింగ్ వచ్చేసి 2.5 మీటర్స్ తీసుకున్నాను. లైనింగ్ తీసుకొని 4 ఫోల్డింగ్స్ వేసి బేబీ హైట్ ఫ్రిల్స్ కోసం ఎంతైతే క్లాత్ హైట్కి సరిపోతుందో హైట్ చూసి ఒక డాట్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం విడిచిపెట్టుకుంటే సరిపోతుంది. కస్టమర్ అయితే నన్ను హైట్ కొంచెం పెంచమని చెప్పారు, అందుకని చెప్పేసి నేను పెంచుతున్నాను. ఇప్పుడు మిగిలిన పార్ట్ ఉంటుంది కదా, మిగిలిన పార్ట్లోనే బాటమ్ అయితే నేను తీస్తాను. హ్యాండ్స్ కూడా వాటిలోనే కట్ చేస్తాను. మిగిలిన పార్ట్ బేబీస్కి 5 to 6 years బేబీస్కి అయితే హైట్ బాటమ్ హైట్ అయితే 10 ఇంచెస్ పెడితే సరిపోతుంది. కస్టమర్ వచ్చేసి లంగా జాకెట్ ఇచ్చారు. లంగా జాకెట్ అయితే జాకెట్ పొడవుగా ఉంటుంది కదా, నేనైతే వేసి చూపిస్తున్నాను, కానీ మీరు కటింగ్ చేసేటప్పుడు లంగా జాకెట్ వేస్తే కటింగ్కి ఇబ్బంది అవుతుంది కదా. ఇది ఫ్రాక్ కాబట్టి బాటమ్ అనేది చెస్ట్ పార్ట్ కింద పర్ఫెక్ట్గా అక్కడ వరకు ఉంటేనే బేబీ ఫ్రాక్ అనేది క్యూట్గా బాగుంటుంది. కాబట్టి 10 ఇంచెస్ తీసుకోండి, సరిపోతుంది. కటింగ్ అయితే చేస్తున్నాను. బాటమ్ ఎలా కట్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. బాటమ్ పార్ట్కి ఎంత క్లాత్ సరిపోతుందో పక్కన పెట్టేశాను. మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. డబుల్ ఫోల్డింగ్ మీద క్లాత్ అయితే ఉందండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఫోల్డింగ్స్ అనేవి మన వైపు ఉండాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఆది ఫ్రాక్ తీసుకొని హ్యాండ్ అయితే ఎలా ఉందో అలానే పెట్టేసి డాట్స్ అనేవి పెట్టుకోవాలి. నీట్గా లైన్ అనేది డ్రా చేసేయడమే. 1 ఇంచ్ అయితే నేను ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే మనం ఫ్రిల్స్ పెట్టేటప్పుడు నేను బుట్ట హ్యాండ్స్ పెట్టాలనుకుంటున్నానండి. బుట్ట హ్యాండ్స్ 1 ఇంచ్ అనేది పైకి ఎక్కువగా తీసుకోవడం వల్ల బుట్ట అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను ఎలా కట్ చేస్తున్నానో అలా కటింగ్ చేసేసుకోవడమే. బాటమ్ పార్ట్ ఎలా కట్ చేయాలో ఇప్పుడు చూద్దాం. బాటమ్ పార్ట్ కట్ చేయడానికి ఫోల్డింగ్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలానే ఫోల్డ్ చేసుకోండి. ఫస్ట్ అయితే డబుల్ ఫోల్డ్ చేసి మళ్ళీ నేను చూపిస్తున్నట్టు ఫోల్డింగ్ చేసుకోవడమే. 2 ఫోల్డింగ్స్ అనేవి మన వైపే ఉండాలి, ఆపోజిట్లో ఓపెన్స్ ఉండాలి. 2 ఫోల్డింగ్స్ ఉన్న వైపుని మనం నెక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి.
ఆది బ్లౌజ్ తీసుకొని నేనైతే కట్ చేస్తున్నాను. ఆది బ్లౌజ్ ఉన్నా లేకపోయినా కానీ 4 to 4.5 అనేది 5 to 6 years బేబీస్కి హైట్ పెట్టుకుంటే సరిపోతుంది. 2 ఇంచెస్ అనేది విడ్త్ పెట్టుకోవాలి. ఆర్మ్ హోల్ రౌండ్ కూడా 5 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. చంక భాగం దగ్గర రౌండ్ ఎక్కడైతే తిరుగుతుందో అక్కడ 1 ఇంచ్ వరకు మార్క్ చేసుకుని కర్వ్ షేప్ అనేది వచ్చేలా డ్రా చేసుకోవడమే. 2 ఫోల్డింగ్స్ ఉన్నవి కదా, అక్కడ ఫ్రంట్ బ్యాక్ నెక్ అనేది కట్ చేసుకోవడమే. నేను సేమ్ ఒకేలా అయితే కట్ చేసేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు 1 ఇంచ్ అనేది కింద కట్ చేసి నేనైతే స్టిచ్చింగ్ చేస్తాను. నేను వీడియోలో చూపిస్తున్నట్టు డాట్స్ పెట్టుకున్న తర్వాత కట్ చేసేయడం అండి. బిగినర్స్ కూడా ఒకటికి 2 సార్లు ట్రై చేస్తే చాలా ఈజీగా అయితే కట్ చేయగలుగుతారు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేస్తే మీ కటింగ్ అనేది అర్థం కాదు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో మల్టిపుల్ వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తానండి. Cooking videos, tailoring videos, beauty tips అనేవి చెప్తూ ఉంటాను. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే మన ఛానల్ని విజిట్ చేసి ఇంట్రెస్ట్ ఉంటే వీడియోస్ అన్నీ చూడండి. లైనింగ్ ఎలా అయితే కట్ చేసుకున్నామో అలానే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకోవాలి. లైనింగ్ కట్ చేసుకున్నాం కదా ఫ్రిల్స్ పెట్టడం కోసం, అలానే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా 4 ఫోల్డింగ్స్ అనేవి వేసి లైనింగ్ ఎంత ఉందో దానికన్నా 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఎందుకంటే లైనింగ్ అనేది తక్కువగా ఉండాలి మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా. ఫస్ట్ మీరు తీసుకునేటప్పుడు కూడా లైనింగ్ అనేది తక్కువగానే తీసుకోండి. మన ఛానల్ అయితే కొత్తగా స్టార్ట్ చేసామండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగినర్స్ ఈ వీడియో చూస్తున్నట్టయితే స్టిచ్ చేసి స్టిచ్చింగ్ అనేది ఎలా వచ్చిందో మీరు తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏమన్నా స్టిచ్చింగ్ సంబంధించిన డౌట్స్ ఏమన్నా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మీరు ఇచ్చే టాపిక్ని బట్టి వీడియో అయితే తప్పకుండా చేసి చూపిస్తాను. ఇప్పుడు బాటమ్ పార్ట్ని కూడా లైనింగ్ అయితే ఎలా ఉందో అలానే డబుల్ ఫోల్డింగ్ చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసుకోవడమే.
అంతేనండి, వీడియో చాలా సింపుల్గా ఈజీగా ఉంది కదా. మన ఛానల్లో పిల్లలకి ఎంతో హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అయితే పోస్ట్ చేశాను. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. అలాగే ఎలాంటి మోడల్ బేబీ ఫ్రాక్స్ అనేది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా ఏది కావాలన్నా కామెంట్ చేయండి, తప్పకుండా మీకు వీడియో చేసి చూపిస్తాను. అంతేనండి, చాలా ఈజీగా ఉంది కదా. మన వీడియో కనుక యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీరు అలా లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంతమంది వరకు చేరుతుంది. యూజ్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూస్తారు కదా. స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి, చాలా సింపుల్ వేలో అయితే చూపిస్తాను. ఇదైతే పళ్ళు పాటు, ఆ పళ్ళు పాటుతో కోట్ అనేది ఎలా స్టిచ్ చేయాలో స్టిచ్చింగ్ వీడియోలో అయితే చూపిస్తాను. Thank you for watching.